ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. ఇంటి ముందు ఈ వస్తువు పెడితే లక్ష్మీదేవి వెంటనే మీ ఇంట్లోకి వస్తుంది. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి ప్రధాన ప్రవేశ ద్వారం చాలా ముఖ్యమైనది. అదృష్టం తలుపు తట్టాలన్న, ప్రతికూల శక్తిలో లోపలికి ప్రవేశించాలన్నా మీ ఇంటి ముఖద్వారం మీద ఆధారపడి ఉంటుంది. వాస్తు శాస్త్ర ప్రకారం ఇంటి గుమ్మం వద్ద ఏమి ఉంచుకోకూడదు, ఏమి ఉంచుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. ప్రవేశిస్తారు. ప్రధాన ద్వారం మృతిగా ఉంచితే దేవతలు ఇంట్లోకి ప్రవేశించరు. ఇంటి ప్రధాన ద్వారం అష్ట ఐశ్వర్యానికి, సుఖసంతోషాలుకి అనుగుణంగా పరిగణిస్తారు. ఇంటి ప్రధాన ద్వారం వద్ద కలశం ఏర్పాటు చేసుకోవడం మంచిదని పండితులు చెబుతున్నారు. ప్రధాన ద్వారం వద్ద నీటితో నిండిన కలిసి ఉంచడం వల్ల ఇంట్లో శ్రేయస్సు వస్తుంది. ప్రతికూల శక్తి ఇంట్లోకి ప్రవేశించదు. పురాణాల ప్రకారం రాగి లేదా ఇత్తడి చెంబును పసుపు కుంకుమలతో అలంకరించి అందులో నిండుగా నీరు నింపి దాంట్లో పసుపు, కుంకుమ, గంధం, పచ్చ కర్పూరం, పువ్వులు వేసి ద్వారానికి ఒక వైపున ఉంచాలి. చీపురును లక్ష్మీదేవి రూపంగా పరిగణిస్తారు. చీపురును ఎప్పుడూ కూడా తలుపు దగ్గర పెట్టకూడదు. ఎందుకంటే ఇలా చేయడం వల్ల మీరు అనుకోకుండా చీపురుపై అడుగు పెట్టవచ్చు. కాబట్టి చీపురును ప్రధాన ద్వారం దగ్గర ఎప్పుడూ ఉంచకూడదు. అంతే కాకుండా మెయిన్ డోర్కి ఎప్పుడు మామిడి ఆకులు తోరణం కట్టి ఉంచితే ఎలాంటి నెగటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి చేరదని నమ్మకం. మావిడాకులు ఉన్న ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ బయటకి వెళ్లిపోతుంది. ఇంటి ప్రధాన ద్వారానికి పూలదండలు అలంకరిస్తే ఇంట్లో శ్రేయస్సును తెలుస్తుంది. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం, కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. అయితే ఎండిన పువ్వులతో కూడిన దండను తప్పనిసరిగా తొలగించాలని గుర్తించుకోండి. సకల విజ్ఞానాలు తొలగించే అధిపతి వినాయకుడు. మన ఇంట్లో ఏదైనా పూజ కార్యక్రమానికి ముందు వినాయకుడి పూజ చేస్తాం. ఇంట్లో సంతోషం, ఐశ్వర్యాన్ని తీసుకురావడానికి ప్రధాన ద్వారం వద్ద గణేశుడు చిత్రాన్ని ఉంచండి. ఇంటి ప్రవేశద్వారం వద్ద స్వస్తి గుర్తును గీయండి. ఇది అదృష్టం, శ్రేయస్సును తెలుస్తుంది. స్వస్తి గుర్తు స్వస్థతకు, అష్టైశ్వర్యాలను కలుగచేస్తుంది. వ్యాధులు, దుఃఖాలను తగ్గిస్తుంది. పసుపుతో వేస్తే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవేశించదు. ఇంటి ద్వారం పక్కన తులసి మొక్క పెంచితే చాలా మంచిది. తులసి మొక్క ఇంట్లోకి ఆనందాన్ని, శాంతిని తెస్తుంది. ఈ మొక్క ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. తులసి ఉన్న ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబ ఆర్థిక స్థితి మెరుగుపడటానికి తులసి మొక్క తప్పకుండా పెంచుకోవాలి. వాస్తు శాస్త్రం ప్రకారం తులసి మొక్క సంపద శ్రేయస్సుకు సింహం. ఇంటి ముందు ఈశాన్య దిశలో తులసి మొక్కను పెట్టుకుంటే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఇంటి ప్రధాన ద్వారం ముందు ఉత్తర దిశలో మనీ ప్లాంట్ ఉంచడం వల్ల మీ సంపద పెరుగుతుంది. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లోకి వచ్చే నెగటివ్ ఎనర్జీ రాకుండా గుమ్మడికాయ అడ్డుపడుతుందని చెబుతారు. మన ఇంటి మీద ఎటువంటి చెడు ప్రభావం ఉన్న గుమ్మడికాయ లాక్కుంటుందని, గుమ్మడికాయకి శక్తి ఉందని పండితులు చెబుతున్నారు. ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోకపోతే నేరుగా నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకుంటుంది. నరదృష్టి ప్రభావం నేరుగా కుటుంబానికి తగిలి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెబుతున్నారు. వాస్తు శాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్టం ఒక్క అంటారు. ఇంటి ముందు కలబంద మొక్కలు నాటడం వల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దీంతో ఆనందం, శాంతి, శ్రేయస్సు కలుగుతాయి. ప్రధాన ద్వారం పైన పంచముఖి హనుమాన్ చిత్రాన్ని ఉంచవచ్చు. పంచముఖి హనుమంతుడు చిత్రం ఎంతో మంచిదని వాస్తు శాస్త్ర పండితులు చెబుతున్నారు. చాలామంది ప్రవేశ ద్వారం వద్ద గడప ముందర చెప్పులు ఉంచడం చేస్తారు. ప్రవేశ ద్వారానికి ఎదురుగా చెప్పులు ఉంచడం వాస్తు పరంగా దోషాన్ని కలిగిస్తుంది. ప్రధాన ద్వారం వద్ద బూట్లు, చెప్పులు చిందరవందరగా పడి ఉండటం వల్ల ఇంట్లో ఎల్లప్పుడూ తగాదాలు, గొడవలు జరుగుతాయి. కాబట్టి సురాక్ను ఒక పక్కన ఉంచుకోవాలి. హిందూ ధర్మంలో ముగ్గుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. సంపదకు చిహ్నమైన దేవత లక్ష్మీదేవిని ఇంట్లోకి స్వాగతిస్తుందని నమ్ముతారు. ఇంటి ముందు ముగ్గు వేస్తే ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా నిరోధిస్తాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా ఉంటుంది. చాలామంది ముగ్గు మీద పసుపు కుంకుమలు వేస్తారు. వాస్తవానికి అలా చేయకూడదు. ఎందుకంటే పసుపు కుంకుమలు లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కాబట్టి ముగ్గు మీద వేసినటువంటి పసుపు కుంకుమలు మనం తొక్కే అవకాశం ఉంది. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఒక జత ఏనుగులు విగ్రహాలు తొండం ఎత్తినట్లుగా ఉంచితే కుటుంబానికి ఆనందం, అదృష్టాన్ని తెస్తుంది. వాస్తు శాస్త్రంలో పటిక చాలా ప్రధానమైనది కాబట్టి పటిక సానుకూల శక్తిని పెంచుతుంది. శుభ్రమైన ఎర్రటి గుడ్డలో పటికను కట్టి ఇంటి గుమ్మానికి వేలాడదీయడం వల్ల వాస్తు దోషాలు, నరు దృష్టి దోషాలన్నీ పోతాయని వాస్తు శాస్త్రాలు చెబుతున్నాయి. మెయిన్ డోర్ నుండి మాత్రమే పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది కాబట్టి ఇంటి ప్రధాన ద్వారం ముందు ఏదైనా అడ్డంకి ఉంటే వాస్తు ప్రకారం అది సమస్యను సృష్టించవచ్చని పండితులు చెబుతున్నారు. మీ ఇంటి ద్వారా నీకు ఎదురుగా చెట్లు ఉంటే అది అశుభ సంకేతం. అంటే అలంకరణ కోసం చాలామంది ఇంటి ప్రధాన ద్వారం మీద తీగ మొక్కలు పెంచుతారు. కానీ ఇది వాస్తు పరంగా దోషం. ఇంటి ఆవరణంలో మొక్కలు, చెట్లు ఉండాలి. ద్వారానికి ఎదురుగా ఉండకూడదు. ద్వారానికి ఇరుపక్కల ఉంటే అది సానుకూల శక్తిని ప్రసరింప చేస్తుంది. ఇంట్లో ప్రధాన ద్వారం పై కిటికీని నిర్మించడం ద్వారా ఇంట్లో మంచి వాతావరణం ఉంటుంది. ఆనందం, శాంతి చేకూరుతుంది. ఇంటి ప్రధాన ద్వారం ముందు విద్యుత్ తీగలు లేదా స్తంభాలు ఉండకూడదు. ఇది చెడు ప్రభావాన్ని కలిగిస్తుంది. ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఎప్పుడూ చెత్త వేయకూడదు. దీంతో ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. అంతేకాదు ఐశ్వర్య దేవత అయిన లక్ష్మీదేవికి కోపం వస్తుంది. దీంట్లో ఆర్థిక సంక్షోభం ఏర్పడుతుందని పండితులు చెబుతున్నారు. సూర్యాస్తమయం అవగానే ఇంటి ప్రవేశ ద్వారం దగ్గర క్రమం తప్పకుండా దీపాలు వెలిగించడం చాలా శుభప్రదం. వాస్తు దోషాలు ఇబ్బంది పెట్టకుండా ఉండాలంటే చెక్కతో తయారు చేసిన ప్రవేశ ద్వారాన్ని మాత్రమే అమర్చుకోవాలి. లోహపు ద్వారాలు పెట్టుకోవడం అంత మంచిది కాదు. గుర్రపు డెక్కను ఇంటికి అదృష్ట చిహ్నంగా భావిస్తారు. దీన్ని ప్రధాన ద్వారం పై భాగంలో ఉంచాలి. ఇనుముతో చేసిన నల్ల గుర్రపు డెక్క నుంచితే శనీశ్వరుడు ఆశీస్సులు కూడా లభిస్తాయి. చెడు దృష్టి పడకుండా ఉంటుంది. ఇంటికి ఉత్తర వైపు నీటితో నింపిన కుండను ఉంచడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. ఇంట్లో పిరమిడ్ ఉంచడం వల్ల కుటుంబ సభ్యులు ఆదాయం పెరుగుతుంది. అలాగే ఇంట్లో పిరమిడ్ ఉండడం వల్ల కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా సంతోషంగా ఉంటారని వాస్తు పండితులు చెబుతున్నారు. లక్ష్మీదేవి పాదాలను ఇంటి ప్రధాన ద్వారంకి ఉంచడం వలన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకున్న ధర్మసందేహాల గురించి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి.